Samar Insights స్వాగతం. మనము ఈ మధ్య శివరాత్రి జరుపుకున్నాం. శివరాత్రి రోజు మనం నమో భవాయచ రుద్రాయచ అని రుద్రాభిషేకంలో రుద్రంలో పండితులు చదివితే అభిషేకం కూడా చేశారు. అయితే నమో భవాయచ రుద్రాయచ అని మరి శివుణ్ణి ఎందుకంటారు అంటే, శివుడే సృష్టి లయ, ఈ రెండింటికి ఆయనే కారణం. కానీ ఆయన యొక్క వేషధారణ కానీ ఆయన ఉండే ప్లేస్ కానీ వీటన్నింటికి భిన్నంగా ఉంటుంది. ఎవరైనా సరే ఒక ఆఫీసర్, ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ కావచ్చు, ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ కావచ్చు, ఆయన ఉన్నప్పుడు ఆయనకు ఒక హంగు ఆర్భాటం అవన్నీ ఉంటాయి. అవి లేకుండా ఆయన కనపడాడు. కానీ శివుడు మొత్తం బూడిద పూసుకొని శ్మశానంలో ఉంటాడు. ఎందుకు ఇలా ఉంటాడంటే, మనకి ఆయన కొన్ని నాయకత్వ పాఠాలని దీని ద్వారా చెప్తాడు మనకి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. యోగస్థ కురుకర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్య సిద్ధ్యో సమోభూత్వ సమానత్వం యోగ ముచ్యతే అంటే ఉచ్యతే అని చెప్పారు. అంటే యోగా అంటే ఏంటంటే మనం రోజు రొటీన్గా చేసే వ్యాయామాలు కాదు. యోగం అంటే ఒక హైట్ ఆఫ్ మెంటల్ స్టేటస్కి చేరుకున్న వాళ్ళకి యోగులు అని. అంటే ఏంటంటే వాళ్ళకి ఎలాంటి దాని మీద ఆసక్తి ఉండదు. అందుకే మనం శివుణ్ణి ఆదియోగి అంటాం. అంటే యోగులందరికీ కూడా ఆది, మొదటి యోగి ఆయన. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు దీని ద్వారా ఆయన యొక్క వేషధారణ ద్వారా ఆయన ఉండే ఏదైతే ప్లేస్ ఉందో దాని ద్వారా మనకి చెప్పే నాయకత్వ పాఠం ఏంటంటే, మొట్టమొదటిది ఆయన ఉండేది శ్మశానం. శ్మశానం అంటే జనాలు రాత్రి కాదు మధ్యాహ్నం వెళ్ళడానికి కూడా భయపడతారు. అలాంటి ప్లేస్లో అతను ఉన్నాడు అంటే నాకు భయం లేదు అని చెప్తారు. అంటే ఆయనకి అక్కడ చనిపోయిన వాళ్ళ, బ్రతుకున్న వాళ్ళ, వాళ్ళు ఉన్నారా పోయారా ఏది లేదు, అసలు భయం అనేది లేదు.
ఎవరైతే భయపడకుండా ఉంటారో, అంటే పరాజయం వస్తుందని భయపడతారు. చాలామందికి థ్రెట్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది ఒకటి మెంటల్ స్టేటస్ ఉంటుంది. అంటే మనం ఫెయిల్ అవుతామేమో అనే భయంతో కొన్ని పనులు చేయకుండా ఆపేస్తారు వాళ్ళు. కాబట్టి భయం అనేది ఉండకుండా ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే భయపడకుండా ఉంటారో వాళ్ళే గొప్ప నాయకుడుగా ఎదుగుతారు. ఇది మనకి శివుడు చెప్పే మొట్టమొదటి పాఠం. రెండవది ఆయన ఉండే సింప్లిసిటీ. అంటే భస్మం పూసుకొని సింపుల్గా ఎలాంటి ఆభరణాలు లేకుండా ఉంటాడు. బూడిద అని మనం అంటాం. చాలామంది ఏమంటారంటే, నా దగ్గర ఏముంది బూడిద అంటారు. గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ మాటలు విన్నాం మనం. అంటే బూడిద అంటే ఏమీ లేదని అర్థం. కాబట్టి అలాంటి విభూతిని పూసుకుంటే నా దగ్గర ఏమీ లేదు అని ఆయన సింబాలిక్గా చెప్తున్నాడు. అంటే సింపుల్గా ఉంటున్నాను, వినయంగా ఉంటున్నాను, నా దగ్గర అసలు ఏమీ లేదు. అసలు ఎవరి దగ్గర అయితే నా దగ్గర ఏది లేదని అనుకుంటాడో వాడు వినయంగా ఉంటాడు, అణిగి మణిగి ఉంటాడు. నా దగ్గర ఇది ఉండే అంటే నాకేం తక్కువ, చాలామంది అంటుంటారు నాకేం తక్కువ బాస్, నా దగ్గర BMW car ఉంది, అది ఉంది, ఇది ఉంది. అసలు ఏది లేదు అనుకోవడమే నాయకత్వానికి రెండవ పాఠం. అంటే వినయంగా ఉండడం. నువ్వు ఎన్ని విజయాలు చూసినా, ఎన్ని విజయాలు సాధించినా దాని నుండి నువ్వు నేర్చుకునే పాఠాలు నేర్చుకోవాలి తప్పితే కానీ ఆ విజయాన్ని సాధించాననే గర్వాన్ని వెంట పెట్టుకోవాలి. ఇది శివుడు చెప్పే రెండవ పాఠం మనకి. అంటే మరి వినయంగా ఉండడం వల్ల ఏమొస్తుంది అంటే మన యొక్క బృందం, అంటే మన వెంట ఉండేవాళ్ళు, మన బ్యాచ్ ఏదైతే ఉంటుందో, మన గ్రూప్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనం వినయంగా ఉండడం వల్ల నాయకుడి మీద వాళ్ళకి విశ్వాసం అనేది పెరుగుతుంది. అలా విశ్వాసాన్ని పెంపొందించుకున్న వాడే గొప్ప నాయకుడుగా ఉంటాడు. ఎందుకంటే వాళ్ళు అతన్ని ఫాలో చేస్తుంటారు. రెండవది ఏంటంటే దీంట్లో వినయంగా ఉండడంలో మనం రెండో పాయింట్ ఏం నేర్చుకుంటామంటే బృందాన్ని పర్ఫెక్ట్గా నడిపించడం. అంటే మన గ్రూప్ని మనం పర్ఫెక్ట్గా మేనేజ్ చేయవచ్చు, వాళ్ళని నడపచ్చు, వాళ్ళని ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఎందుకంటే ఎవరైతే వినయంగా ఉంటారో వాళ్ళు ఇతరుల మాటలు విని, ఇతరుల సలహాలు విని వాటిని ఆచరించడానికి సన్నిద్ధంగా ఉంటారు, సంసిద్ధంగా ఉంటారు. అంటే మన బృందంలో ఎవరేం చెప్పినా, మన గ్రూప్లో ఎవరేం చెప్పినా మనం వాటిని ఫస్ట్ వినాలి. విన్న తర్వాత ఒకవేళ అవి ఆచరించడానికి అనువుగా ఉంటే ఆచరించాలి. ఇది మనం వినయంలో నేర్చుకునే రెండో పాయింట్. మూడవది ఏంటంటే కలిసికట్టుగా పనిచేయడం.
ఎందుకంటే వినయం వల్ల ఆ బృందంలో ఏకత్వం అనేది వస్తుంది అందరూ. ఎందుకంటే ఎవరైతే గొప్పగా ఉన్నారో, ఎవరైతే గొప్పవాడు ఉన్నాడో, అంటే నేను ఒక ఆఫీసర్ని, నేను బ్రిగేడియర్ని, నేను ఒక అధికారిని అని అనుకోవడానికి లేదు అక్కడ. ఎందుకంటే అందరికన్నా హయ్యెస్ట్ ఎవరైతే ఉన్నారో అతనే వినయంగా ఉన్నాడు, అణిగి మణిగి ఉన్నాడు. అప్పుడు ఇంకా వేరే వాళ్ళకి చెప్పుకోవడానికి లేదు. సపోజ్ ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ, ఏ చూడు ఆయన చూడు, ఆయనే అంత సింపుల్గా ఉంటాడు, అణిగి మణిగి ఉంటాడు, అంత వినయంగా ఉంటాడు, నువ్వేంటి మాట్లాడేది. కాబట్టి అలా అని అనుకోవడానికి అవకాశం ఇవ్వకుండా అందరు కూడా వినయంగా ఉంటారు. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఆ బృందంలో ఏకత్వం అనేది, తర్వాత సంఘీభావం అంటే ఒకరినొకరు గౌరవించుకోవడం అనేది పెరుగుతుంది. ఇది మనం విభూతి ద్వారా తెలుసుకునే విశ్వాసం, వినయం. తర్వాత దీని నుంచి తెలుసుకునే మూడో పాఠం ఏంటంటే, శివుని దగ్గర నుండి మనం నాయకత్వ పాఠాల్లో మూడవది ఏంటంటే డిటాచ్డ్గా ఉండడం. విభూతి చూడండి, మొత్తం పెట్టుకుంటాం, పెట్టుకున్న తర్వాత ఇలా ఒకసారి అంటే వెళ్ళిపోతుంది, కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డిటాచ్డ్గా ఉంటుంది, అది అటాచ్డ్గా ఉండదు. దేనికి అటాచ్మెంట్ అనేది ఉండదు విభూతి. కాబట్టి శివుడు తన వేషధారణలో విభూతి పెట్టుకోవడం వల్ల ఏంటంటే నేను డిటాచ్డ్గా ఉన్నాను, దేనికి అటాచ్డ్గా లేను అని మనకు చెప్తున్నాడు. ఇలా డిటాచ్మెంట్లో ఉండడం వల్ల మరి నాయకత్వ పాఠాల్లో మనం ఏం నేర్చుకుంటామంటే, ఎప్పుడైతే మనం డిటాచ్డ్గా ఉంటామో అప్పుడు స్పష్టమైన నిర్ణయాలు వస్తాయి. ఎందుకంటే ఆయనకి దేని మీద ఆసక్తి లేదు, ఇది నాది, వీడు నావాడు అని ఉండదు. ఎలాంటి భావోద్వేగాలు ఉండవు, ఎలాంటి ఎమోషనల్స్ ఉండవు, ఎమోషన్స్ దేని మీద ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండదు. కాబట్టి ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా నిష్పక్షపాతంగా తీసుకుంటాడు. తర్వాత మంచి పరిష్కారాలు వస్తాయి. ఎందుకంటే తన సొంత ప్రయోజనాలు ఏముండవు ఆయనకి, నాయకుడికి. ఏదైనా బృందం యొక్క ప్రయోజనం, అంటే గ్రూప్ యొక్క ప్రయోజనాలు. కాబట్టి అలాంటి గ్రూప్ని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలంటే తన గురించి కాకుండా మొత్తం గ్రూప్ యొక్క అభ్యున్నతి కొరకు, అభివృద్ధి కొరకు పాటుపడాలంటే డిటాచ్డ్గా ఉండాలి. అలాంటి డిటాచ్మెంట్ అనేది వస్తుంది. దీని ద్వారా ఏమవుతుందంటే విజయాలని ఎప్పుడు కానీ ఆయన పొంగిపోకుండా లేదా పరాజయాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఉంటాడు. అంటే డిటాచ్డ్గా ఉంటాడు, ఏది నాకు సంబంధం లేదా. అప్పుడు ఏమవుతుందంటే బలమైన అనుచరులు ఎదుగుతారు. అంటే ఈయన దగ్గర నుంచి లీడర్స్ ఎదుగుతారు. ఎందుకంటే ఈయనను చూసి, ఈయన అలాగే ఉంటున్నాడు కదా, దేనికి అటాచ్డ్గా ఉండలేడు. కాబట్టి ఆయనను చూసి గొప్ప లీడర్స్ ఎదుగుతారు.
కాబట్టి ఏంటంటే విభూతి అనేది మనం శరీరం నశ్వరమని, ఇది మనకి ఉండేది కాదు. ఏదైనా సరే, ఏ వస్తువైనా సరే నశిస్తుంది. ఎందుకంటే దేనికైతే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుందో దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందని, ఏ విషయంలో అయినా కానీ దేనికి కూడా అతుక్కుపోకుండా ఉండడానికి ఈ విభూతి అనేది మనకి గుర్తు చేస్తుంది. నాయకత్వం అంటే ఒక శక్తి కాదు. నాయకత్వం అంటే వినయంగా ఉండడం. నాయకత్వం అంటే డిటాచ్డ్గా ఉండడం. నాయకత్వం అంటే ఒక బాధ్యత. శివుని విభూతి అనేది మనకి చాలాసార్లు మనం మంత్రాల్లో విభూతి చదువుతాం. విభూతి అనేది ఒక మంత్రం కాదు. అదేంటంటే మనని వినయంగా ఉండడానికి, అలాగే మనం డిటాచ్డ్గా ఉండడానికి, మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి చూపే ఒక మార్గం. దీని ద్వారా మనం ఈ మూడు విషయాలు తెలుసుకోవచ్చు. ఒకటి, నాయకుడు అనేవాడు భయపడకుండా ఉండడం. రెండవది, నాయకుడు అనేవాడు వినయంగా ఉండడం. మూడవది, నాయకుడు అనేవాడు ఎప్పుడు డిటాచ్డ్గా ఉండడం. ఈ మూడు విషయాల్ని మనం తెలుసుకోవచ్చు. శివరాత్రి సందర్భంగా మనం ఈ విషయాల్ని తెలుసుకొని వాటిని ఆచరించి మంచి నాయకులుగా ఎదుగుదాం. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్‌స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.